Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. జగన్ కోటి రూపాయల కామెడీ అదిరింది. విషయం ఏంటి అంటే, ఏదైతే విజయవాడలో బుడమేరు పొంగింది చూసారా, అప్పుడు వరద వచ్చేసింది. సో యాక్చువల్గా కృష్ణానది పొంగడానికి విజయవాడ మునగడానికి సంబంధం లేదు, అది బుడమేరు. ఆ బుడమేరు ఏదైతే పొంగిందో దానివలన విజయవాడ మునిగింది. సో ఆ వరద బాధితులకు సంబంధించి అప్పట్లో ఏది జరిగింది, 2024 సెప్టెంబర్లో, అంటే ప్రభుత్వం ఏర్పడి పట్టుమని 3 నెలలు అవలా, ఇది పెద్ద పెనుముప్పు, దానివలన ప్రజలు ఇబ్బంది పడ్డారు. ఆ సమయంలో ప్రభుత్వం కూడా అప్రమత్తమై దానికి తగిన సదుపాయాలు అవన్నీ కల్పించడంలో కొంచెం అటు ఇటుగా చాలా వరకు బాగానే చేసుకెళ్ళారు. అయితే ఆ తరుణంలో ఎవరెవరైతే నిరాశ్రయులు ఉన్నారో, బాధితులు ఉన్నారో వాళ్ళకి సంబంధించి ప్రభుత్వం వాళ్ళ చేతనైనంత వరకు వాళ్ళ సాయం చేసింది. అట్లాగే ప్రజలు కూడా ఉవ్వెత్తున స్పందించి వాళ్ళు కూడా విరాళాలు సమర్పించారు. గతంలో చరిత్రలో ఎన్నడూ లేని విధంగా 500 కోట్ల పైమాటే ప్రభుత్వానికి, అంటే CMRF ద్వారా ఆ యొక్క బాధితులను ఆదుకోండి అని చెప్పేసి పంపించారు. అంటే దానికి గల కారణం ఏంటి? అదే జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే ఎంత పంపించేవాళ్ళు, ఎంత వచ్చేదో, ఏం చేసేవాళ్ళు తెలిసేది కాదు. కానీ సో సాధారణంగా ఎవరైనా సరే ఇమీడియట్గా ఆయా పార్టీల మీద ఉన్న అభిమానం, ఆ నాయకుల మీద ఉన్న ప్రేమ కావచ్చు, లేకపోతే ఎంతో కొంత సర్వీస్ చేద్దామనే ఉద్దేశం కావచ్చు, మొత్తానికి ఎవరికి తోచినంత వాళ్ళు విరాళాలు ఇచ్చారు. ఆ విరాళాలు ఇవ్వడం వల్ల కూడా ఒక విధంగా ప్రభుత్వానికి మంచి మద్దతుగా ప్రజలందరూ నిలబడ్డారని అనుకోవచ్చు. సరే, ఇదంతా ఒక ఎత్తు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు మరి ఓడిపోయి ఉన్నారు. సరే, అఫ్కోర్స్ 11 సీట్లకు పరిమితమైన ప్రతిపక్ష నాయకుడు హోదా లేకపోయినా ఏదైనా సరే ఒక రాజకీయ జీవితంలో ఉన్నప్పుడు ఖచ్చితంగా ఇటువంటి వాటికి వచ్చినప్పుడు స్పందించాలి, అక్కడికి వెళ్ళి సర్వీస్ కూడా చేయాలి. సరే, కొంచెం నిదానంగా వచ్చినా జగన్మోహన్ రెడ్డి గారు 2-3 రోజులు మాత్రం ఆ వరద నీటిలో దిగారు, అదంతా చేశారు, బాగానే ఉంది. చేసిన తర్వాత నేను కోటి రూపాయలు విరాళం ప్రకటిస్తున్నాను అని చెప్పేసి అన్నారు, బాగుంది. దాని తర్వాత మీరు కనుక గమనించినట్లయితే ఆ కోటి రూపాయలు ఏమైనాయి, ఇప్పటికైనా ఇచ్చారా ఇవ్వలేదా, ఇది పెద్ద క్వశ్చన్ మార్క్. సో ఏంటి అంటే ఇది ఒక పజిల్ అనమాట, ఎవరికి అర్థం కాల. ఆ కోటి రూపాయల కోసం ఒక కమిటీ వేసేవని ఒకడు మాట్లాడుతారు. కమిటీ వేసేది ఏంది కోటి రూపాయలకి? అది అంటే ఇప్పుడు పార్టీ తరపున, పార్టీ ఫండ్ తరపున జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నారు, దానికి కమిటీ వేసేది ఏంటి? సరే, ఏ విధంగా ఇవ్వాలి, ఎలా ఖర్చు పెట్టాలని వేస్తున్నారా ఏమో తెలియదు. అప్పట్లో కమిటీ అన్నారు. సరే, తర్వాత ఫండ్ రిలీజ్ చేశారో రిలీజ్ చేయలేదో తెలియదు, లేదా చెక్కు రూపంలో ఇచ్చారా, లేకపోతే ఏదైనా సరే నిత్యావసర సరుకుల ధర రూపంలో ఇచ్చారా, ఈ విధంగా ఇచ్చారా, ఎట్లాగనే తెలియదు. అయితే ఇప్పుడు ఈ ఎపిసోడ్ ఎందుకు వచ్చింది తెరపైకి అంటే, నిన్న అసెంబ్లీలో ఈ ఎపిసోడే వచ్చింది. ఏదైతే వరద బాధితులకి సహాయం సరిగ్గా అందలేదు ప్రభుత్వం తరపు నుంచి అని చెప్పేసి శాసన మండలి ప్రతిపక్ష నాయకుడైనటువంటి బొత్స సత్యనారాయణ గారు ఈ యొక్క అంశాన్ని లేవనెత్తారు.
ఇక్కడ ఈ యొక్క మాటల యుద్ధం మొదలైంది. ఏమిటి అని అంటే, అధ్యక్ష మేము చేయగలిగినంత వరకు చేశాము, ఒకవేళ ఏదైనా ఓవర్లుక్ అయ్యి మిస్ అయితే ఖచ్చితంగా ఇప్పటికైనా సరే మాకు ఆ లిస్ట్ ఇవ్వండి, ఖచ్చితంగా ఆ యొక్క బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మేము ఖచ్చితంగా ప్రభుత్వం తరపున సహాయ సహకారాలు అందిస్తామని చెప్పేసి హోమ్ మినిస్టర్ అనిత గారు మాట్లాడడం జరిగింది. అయితే ఇక్కడ బొత్స సత్యనారాయణ గారు స్పందన ఏంటి అంటే అనిత గారు ఇంకో ప్రశ్న కూడా సంధించారనుకోండి, ఆ కోటి రూపాయల సంగతి ఏమైంది ఏంటి అని అంటాడు. నేనే ప్రత్యక్ష సాక్షిని, ఆ కోటి రూపాయలకి సంబంధించి సో అక్కడ ఉన్న వైసీపీ నాయకులు, విజయవాడకు సంబంధించిన వైసీపీ నాయకులు కొంతమంది సహాయ సహకారాలు అందించారు. ఏది వాటర్ ప్యాకెట్లని, భోజనాలని, పులిహార ప్యాకెట్లని, ఇంకా వాటర్ మజ్జిగ ప్యాకెట్లని ఏవో అందించారట. సో అది ఫర్ ఎగ్జాంపుల్ దానికి దేవినేని అవినాష్ గారు కూడా ఎంతో కొంత కాంట్రిబ్యూట్ చేసినట్టున్నారు. సో ఇప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన కోటి రూపాయల్లో అవినాష్ గారు ఏమైనా పంచారా, లేకపోతే పార్టీలోని కొంతమంది కార్యకర్తలు ఏమైనా సరే డిస్ట్రిబ్యూట్ చేశారా, అది ఏం చేశారు అనేది మాత్రం ఎవరికి తెలియదు. అసలు సాధారణంగా ఏదైనా సరే ఇంత చేసినప్పుడు అంత పబ్లిసిటీ చేసుకుంటారు కదా, పోనీ పబ్లిసిటీకి ఏమైనా సరే జగన్మోహన్ రెడ్డి గారు దూరమా, అసలు ఆయన పబ్లిసిటీ అనేది ఇష్టం లేదా అని అనుకోవడానికి ఆస్కారం లేదు. ఆయన ఏం చేసినా ఇమీడియట్గా అన్ని రకాలుగా కెమెరాలు పెట్టేసి ఏం జరుగుతుంది ఏంటి అంతా స్క్రిప్టెడ్గా చేయించుకుంటారు అనేది కూడా ఉంది కదా. ఇప్పుడు అంతెందుకు, ఒక బిడ్డకి ఏదైనా సహాయం చేసే లెక్కైతే ఇమీడియట్గా ఆ కెమెరాలు ఇవన్నీ వచ్చేస్తే స్క్రిప్టెడ్. అంతెందుకు మొన్న ఒక పాపకు సంబంధించిన ఎపిసోడ్ వచ్చింది చూసారా, ఆ పాప ఏడ్చుకుంటూ వచ్చేసి జగన్మోహన్ రెడ్డి గారిని కలవాలి అని ఆయన ముద్దు పెట్టుకొని దాన్ని అన్ని సైడుల నుంచి కెమెరాల్లో కవర్ చేసేసి ఈ విధంగా చేశారు. ఇదంతా కూడా స్క్రిప్టెడ్ అని చెప్పేసి ఎట్లా వచ్చినాయో అంటే పబ్లిసిటీ అనేది కోరుకోవడం తప్పేం కాదు. సో ఆ విధంగా పబ్లిసిటీ చేసుకుని వీళ్ళు ఈయన కోటి రూపాయలు ఒకవేళ నిజంగానే ఏదైనా సరే ఆ బాధితులకి అందజేసి ఉంటే అది సరుకు రూపాన లేకపోతే వేరే రూపాన ఏ రూపాన అందజేశారు అనేది ఖచ్చితంగా మీడియా ముఖంగా తెలియజేస్తారు. పోనీ సాక్షిలో అన్నా వేయాలి కదా, వేస్తారు కదా. ఇదిగో పెద్ద పెద్ద హెడ్డింగ్లు పెట్టేసి ఇదిగో జగన్మోహన్ రెడ్డి గారు కోటి రూపాయలు విరాళం వరద బాధితులకి, విజయవాడ వాసులకి అని చెప్పేసి అన్నా ఉండాలి కదా. అది ఎక్కడ కూడా ఎందుకని బయటికి రాలా? సో అసలు ఏమైంది అది అనేది ఈ నిన్న అసెంబ్లీలో చర్చ అన్నమాట. సో ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారు ఆ కోటి రూపాయల సంగతి ఏమైంది అనేది ఓ పెద్ద మిస్టరీ. సో సాధారణంగా అయితే మామూలుగా ఉండదు, ఎవరైనా సరే ఓ 10,000 రూపాయలు ఇచ్చినా ఇమీడియట్గా ఓ చెక్ పట్టుకొని ఇట్లా ఫోటోలు దిగేసి అది ఇది చేస్తారు. కానీ ఈ వరద బాధితులకు సంబంధించి ఏం చేశారు అనేది, సరే ఆయన చేసినా చేయకపోయినా ప్రభుత్వం అనేది ప్రభుత్వం బాధ్యత కాబట్టి వాళ్ళు చేస్తారా అని ఎదురు చూడకూడదు కూడా. సో ఆ విధంగా ప్రభుత్వం తరపు నుంచి చేశారు. కాకపోతే ఇంకొంచెమందికి అందలేదు అనేది మాత్రం అక్కడ విపక్ష నాయకులు దాన్ని లేవనెత్తారు కాబట్టి అది కూడా వాళ్ళు బాధ్యత తీసుకొని మేము అందిస్తాము, మీ దగ్గర ఆ యొక్క చిట్టా ఉంటే ఇవ్వండి అని చెప్పేసి అన్నారు. ఇది ఎంతవరకు గౌరవప్రదంగా ఉంది. ఇప్పుడు అసలు కథకు వద్దాం. నేను నిన్న అసెంబ్లీలో ఈ యొక్క చర్చ జరిగిన తర్వాత విజయవాడలో ఉన్నటువంటి కొంతమంది ఉద్యోగులతో, అంటే ఆ మున్సిపల్ ఉద్యోగులతో నేను డైరెక్ట్గా మాట్లాడటం జరిగింది. డైరెక్ట్గా అంటే ఇన్ the sense ఫోన్లో మాట్లాడినప్పుడు పాపం నిరంతరం అక్కడ ఉన్న సచివాలయ ఉద్యోగస్తులు కావచ్చు, మున్సిపల్ శాఖకు సంబంధించిన ఉద్యోగులు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఆల్మోస్ట్ ఆల్ ప్రతి గంట కూడా సర్వీస్లోనే ఉన్నారట. నైట్ ఇళ్ళకి వెళ్ళటానికి కూడా లేదట. అంటే అక్కడ ఉన్న పరిస్థితులు అట్లాంటిది. సో ఆ కమిషనర్ గారు అడుగడుగున అడుగడుగున ఫాలోఅప్ చేసుకుంటే ఎవరు ఎక్కడున్నారు, ఏంటి అందుతున్నాయా లేదా అని చెప్పేసి ఆయన ఫాలోఅప్ చేసుకుంటా ఈ స్టాఫ్ అందరినీ అప్రమత్తం చేస్తూ చేస్తున్నారు. పాప ఆ స్టాఫ్ కూడా ఇళ్ళకు కూడా వెళ్లకుండా ఆ విధంగా కష్టపడ్డారట. ఇంతవరకు బాగానే ఉంది. అయితే ఇక్కడ ఎవరెవరికైతే బాధితులకి ఆహార పొట్లాలు అందిస్తున్నారో కొంతమంది బాధితులు కూడా చాలా నిర్లక్ష్య ధోరణితో వ్యవహరించారట. అది ఎట్లాగంటే ఇప్పుడు వాళ్ళు ఎంత కష్టపడి ఈ యొక్క ఆహారాలు, వాటర్ ప్యాకెట్లు ఇవన్నీ కూడా సప్లై చేస్తుంటే ఇష్టానురీతిగా పడేయటం అంట. అలా పారేయటానిక తీసుకొచ్చి వాళ్ళకి పంచుతుంది. ఒక ప్రక్కన వాళ్ళు వీళ్ళు విరాళాలు ఇస్తుంటే ఆ విరాళాల ద్వారా లేకపోతే ఏమైనా సర్వీస్ చేయాలనుకున్న వాళ్ళు ఆహార ప్యాకెట్లను ప్రిపేర్ చేసేసుకొని బాధితులకు ఇవ్వాలి అని అనుకున్నప్పుడు సదరు స్టాఫ్ అందరూ, అంటే సచివాలయ ఉద్యోగులు కావచ్చు, మున్సిపల్ శాఖ ఉద్యోగులు కావచ్చు, వీళ్ళందరూ కూడా కుటుంబాలను వదిలేసి ఆ నీళ్లల్లో తరబడి రాత్రి అనక పగలనక నానా కష్టాలు పడుతుంది. మహిళలు కూడా, ప్రధానంగా మహిళలు కూడా విపరీతమైన సేవ చేశారంట. సో ఆ విధంగా వాళ్ళందరూ చేస్తూ ఉంటుంటే వీళ్ళేమో ఆ వచ్చిన సహాయాలు, ఆహార పదార్థాలు కావచ్చు, వాటర్ బాటిల్ కావచ్చు, ఇష్టాన్ని రీతిగా, అంటే ఫర్ ఎగ్జాంపుల్ వాటర్ బాటిల్ సగం తాగేసి బాటిల్ పడేయటం, పాల ప్యాకెట్లు పారేయటం ఇలా చేశారంట. ఇంకా అలా చేస్తే వాళ్ళకి సహాయం చెయ్యాలి అన్న భావన ఎలా ఉంటుంది ప్రజల్లో? సో ఎవరెవరైతే ఆ దాతలు ఉంటారో, ఆ సర్వీస్ చేద్దామనే ఒక కసితో ఉంటారో అట్లాంటి వాళ్ళకు కూడా మనసు విరిగిపోద్ది కదా ఆ బాధితులు అలా ప్రవర్తిస్తే. కాబట్టి అసలు నిజంగా ఆ సమయంలో చంటి బిడ్డలు ఉంటారు, ఉన్న తల్లులు ఉంటారు, పాలు దొరక్క నీళ్లు దొరక్క నానా ఇబ్బందులు పడుతూ ఉంటారు. కొంతమంది మీద అయితే అపార్ట్మెంటుల్లోనే ఇరుక్కుపోయి ఉంటారు, కిందకి దిగలేరు, పవర్ సప్లై ఉండదు. సో అటువంటి వాళ్ళకు కూడా మరి ఈ ఆహార పదార్థాలు ఇవన్నీ కూడా చేరవేస్తూ ఉంటుంటే కొంతమంది ఏమో అక్కడి నుంచి బయటకు వచ్చేసి ఆ ఆహారాలు ఇష్టం వచ్చినగా వేస్ట్ చేసేట్టు చాలా ప్యాకెట్లు అప్పట్లోనే ఎన్నో పిక్స్ కూడా వచ్చినాయి, అలా వేస్ట్ చేశారు.
సో అంటే ఇక్కడ సహాయం చేద్దామన్న మనసుతో వచ్చిన వాళ్ళకు కూడా మనసు విరిగిపోయేలాగా ప్రవర్తించిన కొంతమంది ఉన్నారు. సో ప్రక్కన ప్రభుత్వం అప్రమత్తమై, పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా అన్ని పార్టీల వాళ్ళు ఏకమవటువంటి అందరూ కలిసి పనిచేయటం అని కాదు, ఎవరికి తోచినట్లుగా వాళ్ళ సహాయ సహకారాలు అందించడం. ఓ ప్రక్కన ఉద్యోగస్తులు, మహిళలు లేరు, పెద్దవాళ్ళు లేరు, వాళ్ళు లేరు, వీళ్ళు లేరు, ప్రతి ఒక్కరు కూడా మరి వాళ్ళ చేతనైనంత వరకు వాళ్ళకి సమయాన్ని మించి కూడా వాళ్ళు అధికంగా కష్టపడి చేస్తే, ఆ కమిషనర్ గారు అయితే ఇక ఆయన పడుకోలేదు, వేరే వాళ్ళు పడుకోని లేదంట. ఆ విధంగా ఉంది పరిస్థితి. సో అంత ఇదిగా కష్టపడితే ఆ కష్టానికి ప్రతిఫలం ఏంటి? ఇచ్చిన ఆహార పదార్థాలని చక్కగా సక్రమంగా ప్రతి ఒక్కరు కనుక దాన్ని ఆరగిస్తే ఆ తృప్తి ఉంటుంది. కానీ అలా పాడేశారనుకోండి ఇలా ఉంటుంది అనమాట. సో ఇదంతా ఒక ఎత్తు. ఆ కోటి రూపాయల సంగతి ఏంటి? ఆ కోటి రూపాయలు ఇచ్చారు అని ఇవ్వలేదు అని ఇదే చర్చ. సో మొత్తం మీద ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే జగన్మోహన్ రెడ్డి గారి కోటి రూపాయల విరాళం అనేది బహిరంగంగా ఇదిగో పలానా రోజు ఇదిగో నేను ఇచ్చాను అని చెప్పేసి ఓ చిన్న క్లిప్, మిగిలినవన్నీ కూడా ప్రతిదానికి పబ్లిసిటీ చేసుకొని దానికి ఛానల్లోనూ పేపర్లోనూ ఫోటోలు వేసుకుంటారు కదా. ఆ కోటి రూపాయలకు సంబంధించి ఎప్పుడు చేశారు ఏంటి అనేది చేసుకుంటే అయిపోయేదిగా. అదేమిటి అంటే పోనీ మా వాడికి పబ్లిసిటీ నచ్చదు, పబ్లిసిటీ అంటే ఇష్టం లేదు అని అనుకుంటే పబ్లిసిటీకి సంబంధించిన ఎన్ని జరిగినాయి ఏంటి అనేది మనకు తెలియదు ఏం కాదు. ఆయన బస్సులో వెళ్తుంటే సీఎంగా ఉన్న సమయంలో కూడా ఒక మహిళ వచ్చేస్తూ ఉంటారు, ఈయన ఆపాలి అక్కడ, ఇదంతా కూడా స్క్రిప్టెడ్ అని చెప్పేసి అప్పట్లోనే చాలా కథనాలు వచ్చినాయి. సో మరి ఇవన్నీ చేసినప్పుడు ఇది కూడా కోటి రూపాయలు ఇచ్చేసావు, నువ్వు ఫోటో దిగితే అయిపోయేది కదా. పోనీ నిత్యావసర సరుకుల పంపిణీ కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారి సహాయ సహకారాలతో ఆయన నిధులతో అని చెప్పేసి అన్న, పోనీ వైసీపీ నిధులతో అని అన్న అయిపోయేది కదా. సో ఇవాళ అసెంబ్లీలో కూడా అది పెద్ద పంచాయతీ అయిపోయింది. అట్లా ఉందన్నమాట పరిస్థితి. ఇది మొత్తానికి నిన్న అసెంబ్లీలో ఈ చర్చల్లో జరిగిన విషయం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి కోటి రూపాయల సంబంధించిన వరద బాధితుల కోటి రూపాయలు ఉంది కదా విరాళం, దానికి సంబంధించి కామెడీ అయితే అసెంబ్లీలో అదిరిపోయిందని ఇప్పుడు ఏదైతే మనం విశ్లేషించుకున్న దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.